హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్లో నేనైతే మా renigunta gangamma jathara celebrations అయితే చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. reniguntaలో jathara three days celebrate చేస్తామండి. First day Monday, second day Tuesday and Wednesday, ఈ త్రీ డేస్ సెలబ్రేట్ చేస్తాము. అండ్ renigunta jathara ఎప్పుడూ కూడా ఆషాఢ మాసంలోనే జరుగుతుందండి. దేవుడికి ఎంతో ఇష్టమైన ఆషాఢ నెలలోనే జరుగుతుందనమాట. జాతరకి నేనైతే reniguntaకి ట్యూస్డే వెళ్ళానండి. మండే కుదరలేదని చెప్పి ట్యూస్డే వెళ్ళాను. మా అమ్మ ఈలోపే ఈ పండ్లు ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ నాకైతే బాగా చిన్నప్పుడు తినేదాన్ని. బిక్కి పండ్లు అంటారు కదా, మీకు కూడా మ్యాక్సిమం తెలిసే ఉండొచ్చేమో. సో మంచిగా లోపలైతే ఉంటుంది పండు, అది తినాలి. స్నేహకి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్పి ఇలా తినాలి అని చూపిస్తే అదైతే మంచిగా ఏమని చెప్పింది తెలుసా, మనం వినాయక చవితికి పెడతాం కదండి పండు, ఆ పండులాగే ఉంది కదమ్మా సేమ్ అని చెప్పింది. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది, స్నేహ ఇలాంటివన్నీ భలే కనిపెట్టేస్తుంది అని చెప్పి. అండ్ పండ్లు ఎలాంటిది ఇచ్చినా కూడా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తుంది. చూసారా, దాన్ని ఒక్కటి నేర్పించగానే అన్నీ కూడా ఒలిచేసుకొని తింటూ ఉంది. మేము వెళ్ళింది అయితే ట్యూస్డే అనమాట. మండే నేనైతే వెళ్ళలేదండి, కుదరలేదు, అందుకని చెప్పి వెళ్ళలేదు. అండ్ ట్యూస్డే అయితే gangamma గుడిలో పొంగల్ పెట్టి ఎవరైనా మొక్కుకోనుంటే మేకను లేదా కోడిని అలా బలిస్తూ పొంగల్ అయితే పెట్టేసుకొని దేవుణ్ణి మంచిగా అలంకరించుంటారండి. సో దేవుడికి నమస్కారం చేసుకొని పొంగలంతా కూడా దేవుడికి కూడా సమర్పించేసి తర్వాత అయితే ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఇది సెకండ్ డే jathara. సో చాలామంది మేము వెళ్ళే లోపే పొంగలంతా పెట్టేసి ఉన్నారనమాట. నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళానండి కాబట్టి రష్ లేరు. సో మార్నింగ్ అయితే ఫుల్ రష్ ఉన్నారంట. అండ్ మేము వెళ్ళిన టైంకి కూడా మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందిలేండి దర్శనానికి. అండ్ చూసారా, అందరూ అయితే ఇలా పొంగళ్ళు సమర్పిస్తూ ఉన్నారు దేవుడికి. అండ్ నేనైతే ఈలోపు క్యూలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ దాకా ఖాళీగా ఉంది కానీ ఇక్కడంతా మళ్ళీ రష్ అయితే స్టార్ట్ అయిపోయారు. హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. టెంపుల్ చూసారా, ఎవరైనా reniguntaలో ఉన్న వాళ్ళు ఈ వ్లాగ్ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ కమెంట్స్ చేసేసేయండి. అండ్ దేవుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఈ దేవుడు చాలా పవర్ఫుల్ అండి, ఎవ్వరికి ఏమి కోరికలున్నా నెరవేరుతుంది అని చెప్పి అంటారు. సో మీరు కోరుకొని నెక్స్ట్ జాతరకి ఆ కోరిక నెరవేరిన తర్వాత మీరు ఏం మొక్కున్నారో ఆ కోరిక జరిగిందనుకోండి, తర్వాత ఆ మొక్కు అయితే తీర్చేసుకోవాలి.
సో చాలా పవర్ఫుల్. ఎవరికైనా ఏమైనా మొక్కుకొని ఏదైనా కష్టాలు, ఏమైనా బాధలు అలా ఏదైనా ఉంటే మాత్రం renigunta gangamma గుడికైతే వెళ్ళిపోయి మొక్కుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అండ్ మేమైతే దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసామండి. ఆ టైంలో కూడా ఇలా పొంగళ్ళు అయితే పెడుతూ ఉన్నారు. ఈసారి అమ్మ వాళ్ళు పొంగల్ పెట్టలేదండి, ఎందుకంటే మా నానమ్మ చనిపోయి ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. సో ఈసారి జాతర అయితే లేదు, కానీ జస్ట్ అలా టెంపుల్కి అయితే వెళ్ళి రావచ్చు అని చెప్పి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. అండ్ చూసారా, అప్పటికే చాలామంది పొంగళ్ళంతా పెట్టేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఆఫ్టర్నూన్ టైంలో కూడా పర్లేదు, బిజీ బిజీగానే ఉందన్నమాట. అంటే జనాలు అయితే ఉన్నారు. అండ్ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఎక్కువ అయిపోతారండి జనాలు. అండ్ జాతర జరిగిన టైం అంతా కూడా చిన్న చిన్న చినుకులు వర్షం అయితే పడుతూనే ఉన్నింది. బట్ ఆ రోజు మాత్రం కొంచెం వర్షం ఆగిపోయి ఉన్నింది. అండ్ చూసారా, ఇలా అయితే ఉంది టెంపుల్ అంతా కూడా. సో జాతర మాత్రం renigunta jatharaకి ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారండి. అంటే ఇక్కడ పుట్టి పెరిగి ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళు కూడా జాతరకైతే వచ్చేస్తారు. జైంట్ వీల్, కొలంబస్ ఇవన్నీ లేకపోతే జాతర కంప్లీట్ అవ్వదు కదండి. నేను చిన్నప్పుడు మేము నలుగురం అనమాట అమ్మాయిలు, మా బాబాయ్ వాళ్ళ పిల్లలిద్దరూ, మేమిద్దరము, నేను మా సిస్టరు. మా నానమ్మ జాతర టైంలో మాకు డబ్బులు ఇచ్చేసేదనమాట. నలుగురికి షేర్ చేసేసి జాతరలో ఏం కావాలో అది తీసుకోండి, లేదంటే ఏదైనా జైంట్ వీల్ అన్నా కొలంబస్ అన్నా ఏదో ఒకటి ఎక్కడానికి అని చెప్పి మనీ అయితే ఇచ్చేసి మీ ఇష్టం అని చెప్పేది. సో జాతర వెళ్తే మా నానమ్మ అలా మెమరీస్ కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. అలా గుర్తొచ్చినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది. నానమ్మలు అమ్మమ్మలు లేని లోటైతే ఎవ్వరూ తీర్చలేరు కదండి. అది ఇంకొకరితో అసలు భర్తీ కాని పొజిషన్ అనే చెప్పేయాలి. సో తర్వాత అయితే ఇంకా జాతరలోకి వచ్చేద్దాము. ఇక్కడైతే శూలం అంటామండి మేము. థర్డ్ డే జాతర రోజు ఇక్కడ దేవుణ్ణి తెచ్చి పసుపు ముద్దతో చేసి మంచిగా రెడీ చేసి ఇక్కడ పెడతారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ పెట్టి తర్వాత అందరూ ఇంటి దగ్గర నుంచి కుంభం తీసుకెళ్ళి ఇక్కడ సమర్పిస్తారనమాట. అంటే రైస్, ఇంకా వంకాయ కరవాడు పులుసు అని, మటన్ పులుసు అని ఇలా అంతా నైవేద్యం తీసుకెళ్ళి కుంభంలాగా సమర్పిస్తారు. అండ్ ఎవరికైనా మొక్కుకున్న వాళ్ళు కూడా కుండలు పగలగొడతారనమాట దేవుడి చుట్టూ తిరిగి. అండ్ షాపింగ్కి అయితే వచ్చేసామండి మేము. తర్వాత ఇలా షాప్స్ అయితే చాలా పెట్టున్నారు. ట్యూస్డే కదా, అందులోనూ వర్షం చినుకులు పడుతూ ఉండేసరికి ఎక్కువ షాప్స్ అయితే పెట్టలేదు, బట్ ఓకే అని పెట్టున్నారు. వెడ్నెస్డే మంచిగా అందరూ బయట నుంచి వచ్చేవాళ్ళు అందరూ వెడ్నెస్డే మెయిన్ జాతర, సో ఆ రోజు పెట్టేస్తారు. తర్వాత మేమైతే ఇంకా లంచ్ అయితే తినేద్దామని చెప్పి లంచ్ స్టార్ట్ చేసాము. మా అమ్మ మటన్ బిర్యానీ చేసింది అండ్ అలాగే మటన్ ఫ్రై, చికెన్ పులుసు, రైతా కూడా చేసిందండి. సో ఇన్ని వెరైటీస్ అయితే చేసి పెట్టేసింది. మేమైతే స్నేహాని స్కూల్ నుంచి తీసుకొని అలానే డైరెక్ట్ వెళ్ళిపోయాము, హాఫ్ డే లీవ్ పెట్టేసి. అండ్ చూస్తున్నారా, ఇదైతే చికెన్. స్నేహ కోసం అని చెప్పి మా నాన్న మటన్ తెచ్చి పెట్టారు. దానికి చికెన్ అంత ఇష్టం ఉండదు, మటన్ అంటే చాలా ఇష్టము. స్నేహ కోసం అని చెప్పి మా అమ్మ స్పైసీగా కూడా కాకుండా అస్సలు కారం లేకుండా చేసింది, చాలా బాగుంది. అండ్ స్నేహ అయితే జాతరలో ఇలా డాక్టర్ సెట్ అయితే తీసుకునిందండి. ఎన్నిసార్లు చెప్పినా ఈ డాక్టర్ సెట్టే కావాలంటుంది. వద్దురా వేరే తీసుకో తీసుకో అంటే కూడా లేదు అని మొండి చేసి డాక్టర్ సెట్ తీసుకొని వచ్చేసింది. ఇదైతే హండ్రెడ్ రూపీసేనండి. ఇంకా స్నేహ డాక్టర్ సెట్ తీసుకుంటే హృతిక కూడా సేమ్ అదే కావాలని ఏడుస్తారనేసి దానికి కూడా ఒక డాక్టర్ సెట్ అయితే తీసిచ్చేసింది మా అమ్మ. లాస్ట్ జాతరలో కూడా ఇదే తీసుకునింది, అయినా మళ్ళీ తీసుకునింది. నేనైతే ఇలా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఎలా ఉన్నాయి ఇయర్ రింగ్స్? నాకైతే చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ నాకు ఇలా సిల్వర్వి ఉంటాయి కదా, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అంటారు కదా, ఇలాంటిది చాలా ఇష్టం. ఇదైతే చూసారా, మంచిగా ఎలిఫెంట్స్ కూడా వచ్చి కింద మువ్వల్లాగా వచ్చిందండి. నాకు చాలా నచ్చింది. అది ఎంతో కాదండి, జస్ట్ ఫిఫ్టీ రూపీసే ఈచ్. సో నెక్స్ట్ స్నేహ అయిపోయింది కదా, ఇదైతే మోక్షకి మా అమ్మ తీసుకొని వచ్చేసింది. మేమైతే వెళ్ళలేదండి, మా అమ్మే తీసుకొని వచ్చేసింది ఇది. సో ఇది ఏంటంటే ఆ పెన్లో వాటర్ యాడ్ చేసేసి క్యాప్ అయితే క్లోజ్ చేసేసిన తర్వాత ఇలా బుక్ మీద పెన్ ఉంది కదా, దాంతో ఇలా రబ్ చేస్తూ ఉంటే మంచిగా ఆ పిక్చర్ అంతా కూడా కనిపిస్తుంది. బుక్ అయితే యూనికార్న్ పిక్చర్స్ ఉన్నాయిలేండి. సో చూసారా, కొంతసేపటికి అది ఆరిపోయిన తర్వాత అదంతా కూడా డిసపియర్ అయిపోతుంది. సో మంచిగా అనిపించింది, ఎన్నిసార్లైనా యూస్ చేసుకోవచ్చు. వీళ్ళకి బోర్ కొట్టే అంతసేపు మంచిగా పెయింటింగ్ లాగా ఇలా రా చేసుకోవచ్చు అని చెప్పి ఇది తీసుకునిందంట మా అమ్మ. చాలా బాగుందండి. చాలా ఒక ఫైవ్ టు సిక్స్ పేజెస్ ఏమో ఉంది. అండ్ అలాగే స్టిక్కర్స్ కనిపిస్తుంది కదా, ఇవి కూడా ఇచ్చారు ఇందులోనే. సో ఒక్కొక్క పేజ్కి వాళ్ళకి ఇష్టం వచ్చిన స్టిక్కర్ స్టిక్ చేసేసుకొని ఆ పెన్తో మంచిగా అలా రబ్ చేస్తూ ఉంటే మంచిగా ఏది యూనికార్న్ పిక్చర్ అయితే వచ్చేస్తుంది. అండ్ జాతరలో నేనైతే ఇలా క్లిప్స్ కూడా తీసేసుకున్నానండి. నాకు రెండు, మా చెల్లెలకి రెండు, మా అమ్మ అయితే కొనిచ్చేసింది. అండ్ క్లిప్స్ కూడా ఈచ్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి, జస్ట్ ఫిఫ్టీ రూపీసే. అదే మనం షాప్కి వెళ్తే వన్ ట్వంటీ కూడా చెప్తారు. అండ్ ఇదైతే నెక్స్ట్ డే రోజు అనమాట, వెడ్నెస్డే. వెడ్నెస్డే కూడా జాతర ఉంది, బట్ మేమైతే వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళలేదంటే ఫుల్ వర్షం, అస్సలు వర్షమే ఆగలేదు. అందుకని చెప్పి ఇంకా మా అమ్మ కాళ్ళు పులుసు అండ్ అలాగే వడలు కూడా చేసి పంపించేసింది. అప్పటికి ఈవినింగ్ దాకా చూసామండి, వర్షం అయితే ఆగనే లేదు. నేను అనుకునేవన్నీ కూడా స్పాయిల్ అయిపోయింది. సో ఏం చేద్దాం, తప్పదు కదా, అంతే కదా. ఇంతేనండి వ్లాగ్. ఎలా ఉంది మా జాతర వ్లాగ్? నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా ఛానల్లో ఉండే మరిన్ని వీడియోస్ అయితే చూసేసేయండి. Thanks for watching. Bye bye. See you in another vlog.